హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. శివరాత్రి పూజ శివ శక్తి కలయికను సూచిస్తుంది. అందుకే దీనికి అంతటి ప్రత్యేకత. శివుని అభిషేక ప్రియుడు అంటాడు. ఆయనకు భక్తితో ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడు. శివరాత్రి రోజున తమ శక్తి కొలది బంగారం లేదా వెండి కుందులలో ఆవు నేతితో దీపం వెలిగించి పురోహితులకు దానం చేస్తే అజ్ఞాన అంధకారం నశిస్తుంది. అంత స్తోమత లేనివారు కనీసం తోటకూర కట్ట సమర్పించిన వారికి అంతులేని సంపదలు కలుగుతాయట. అయితే మహాశివరాత్రి రోజున శివుడికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలతో పూజిస్తే విశేష ఫలితం ఉంటుంది. మహాదేవునికి ఇష్టమైన పుష్పాలు, పత్రాల గురించి వేదాల్లో పేర్కొన్నారు. మారేడు దళాలు శివునికి అత్యంత ఇష్టమైన పత్రాలు. పవిత్రమైన ఈ పత్రాలతో పూజించటం వలన శివ అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, వీటిని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారు. నాగమల్లి పుష్పం శివునికి అత్యంత ఇష్టమైంది ఈ పుష్పం. దీనితో శివుణ్ణి పూజిస్తే అనుగ్రహిస్తాడు. శంఖం పూలు కేవలం శివారాధన కోసమే వినియోగిస్తారు. సంపెంగ పూల సువాసనంటే దేవతలకు చాలా ప్రీతి. వీటితో పూజించిన వారికి శివుడి కటాక్షం దొరుకుతుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. జిల్లేడు పుష్పాలు మనుషుల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మికంగానూ వీటికి చాలా ప్రాధాన్యత ఉంది. శివుడికి పూజించిన ఈ పూలను తలపై ధరిస్తే పూర్వజన్మలో చేసిన పాపకర్మలు నశించిపోతాయంటారు. గన్నేరు పుష్పాలు ఇవి పసుపు రంగులో ఉంటాయి. ఈ రంగుని త్యాగానికి గుర్తుగా భావిస్తారు. అవసరాలను త్యాగం చేయటం వలన జీవితంలో ప్రతి అంశంలోనూ సమతుల్యత పాటించటం వీలవుతుంది. మల్లెపూల సువాసనతో చుట్టూ ఉన్న పరిసరాలు సానుకూలంగా మారతాయి. వీటితో శివుడికి అభిషేకం చేస్తే సంతోషం, మానసిక ప్రశాంతత అనుభూతి కలుగుతుంది. చేసిన తప్పుల్ని క్షమించమని వేడుకుంటే శివుడు అనుగ్రహిస్తాడు. ముదురు నీలం రంగులో ఉండే ఈ పుష్పాలతో పూజిస్తే దేవతలు ప్రసన్నమవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.